చూసిరా, 20 కేజీలు చేప పట్టినాం.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలక.
వచ్చినప్పటి నుంచి దుమ్ము దులిపిండి కేపన్నా. చేపలు పట్టడం అంటే ఉట్టి కాదు, ఆ తాడు లాగి లాగి బుగ్గలు వచ్చినాయి.
ఏమైతే నాకు తెలుసు, అందుకు నేను రాలే.
అబ్బా రెండు పడ్డాయి కాకా పండుగ.
చాలా చాలా రోజుల తర్వాత వచ్చిన పండుగ ఇది మనకి.
షెడ్ కూడా తీసుకొచ్చా, మళ్ళీ తడిసిపోతుందేమో అని. పెద్ద పెద్ద చేపలు. Welcome back to Kirrak Kattappa.
Welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే చాలా మంది అనుకుంటారు వీడియోలు లేట్ లేట్ వస్తున్నాయని. సో ఇక్కడ ఇట్లుంది, మీకు చెప్పిన అర్థం కాదు.
మన బిజీ అయిపోయినాం, అందుకోసం లేట్ లేట్ వస్తుంది.
మేము చాలా బిజీ అయిపోయినా వచ్చినప్పటి నుంచి దుమ్ము దులిపిండి కేపన్నా. ఇక నేను తర్వాత ఒక వీడియోలో అయితే చెప్తా ఎంత ఏం చేసిర్రు అన్ని వీడియో మొత్తం అన్ని వీడియోలు కూడా తీసుకున్నా.
ఇప్పుడు ఏడికి వెళ్తాం చెప్పు ఫస్ట్.
ఏడికెళ్తున్నాం అంటే ఇప్పుడు డ్యామ్ అయితే బంద్ అయిపోయింది, ఒకటే గేట్ ఓపెన్ ఉంది కదా.
అవు, పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి, చూపించడానికి వెళ్తున్నా కట్టప్పకి.
ఎక్కడెక్కడికి వెళ్ళో చాలా విచిత్రమైన చేపలు వచ్చినాయంట ఇప్పుడు అక్కడెక్కడికి వెళ్ళి ఎక్కడికి దూరంకి వెళ్ళి. సో ఆ చేపలు అయితే మేము చూడడానికి వెళ్తున్నాం. మేము వీలైతే పట్టుకుంటాము. మన సబ్స్క్రైబర్స్కి చూడని చేపలు, చూడని వ్యూ అండి.
ఎందులో పడతావు?
ఏందా అన్నా జాలి మొత్తం గాలం డ్యామ్ కింద.
ఏడా జాలి గ్యాలం గ్యాలం కాదు, పెద్ద ఇది తీసుకోవాలి. ఏది?
ఏది బోర్ ఎందుకన్నా అన్నిగానం చేపలు తెస్తావా?
బోరి బోరి, ఏ బోరి తీసుకోవాలి. లేదా లేదా డబ్బా తీసుకుంటా, లేదా డబ్బా తీసుకుంటా, తీసుకుని వస్తాడు.
ఏ ఏ ఏ ఆగా, ఆయనకు ఫోన్లు వస్తున్నాయి, పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి.
ఇది తీసుకోపోదాం అయితే,
అన్నా ఇంత ఎన్నిగానం ఎందుకన్నా, ఆడ ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఇది తీసుకోపోదాం, ఇది తీసుకోపోదాం, ఇది సరిపో.
సో తీసుకోమా అన్నారు, వేసేయి ఇక ఏదైతే తగ్గేదో వేసేయి
కార్లేదు ఇంక వేసుడే, ఇంకా వేసుడే రా, ఇంకా ఏది
అన్న. అన్న అయితే ఫస్ట్ తాళం పరిచిపోయిండు, ఇక వెళ్ళాడుతుంది, తాళమే లేదు.
దీని నిండా తీసుకుని వస్తా, దీని నిండా పట్టిస్తా చూసినా పెద్ద పెద్ద చేపలు. అర్థమైందా?
ఎక్కడెక్కడిలో విచిత్రమైన అన్నా లేట్ వద్దా, నా చేపలు చూపిద్దాం మన వాళ్ళకైతే కొత్త కొత్త చేపలు అన్నా అన్నా.
నీకు షెడ్ కూడా తీసుకొచ్చా, మళ్ళీ తడిసిపోతుందేమో అని.
సో మేమైతే కేపైనా మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మీకు మంచి మంచి చేపలు ఎట్లా పెద్ద మొన్న చూసిరుగా 30 kgs చేపలు చూపించినాం కదా, ఇప్పుడు అంత పెద్ద పెద్ద చేపలు అవుతున్నాయి. మేమైతే వెళ్తున్నాం, పోయిన తర్వాత అయితే చూపిస్తా. చూస్తురు కదా ఎన్ని గేట్లు తగ్గిన ఉంటాగా ఇంకా జనాలు అయితే వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. వ్యూ చూస్తారు కదా, పిల్లలు కూడా ఇంకొస్తారు. ఇంకొక గేటే ఓపెన్ ఉంది. మొత్తానికైతే మేము వచ్చేసినాం. కేపన్నా ఎట్లా అంటావు అన్నా?
అయ్యే ఎట్లన్నా నేను వెళ్ళిన తర్వాత చూపిస్తా చేపల్ని.
ఏంది ఏ ఏ చేపలు?
పెద్ద పెద్ద సొర చేపలు.
సొర చేపలు అంటే ఇప్పటి వరకు నేను చూడని చేపలు, అట్లాంటి చేపలు అయితే ఉండవచ్చా?
అలా చూసినవే చేపలు, కానీ పెద్ద పెద్ద చేపలు, 20-30 కిలో చేప ఆ రోజు చూసిన చూడు. అలాంటివి లైవ్ లో మళ్ళా ఇంకా బతికినామంటే ఎట్లుంటది, ఇట్లా ఎగురుతుంటాయి. ఇప్పుడు చూపిస్తాను.
ఆహా. అరే అరే వాటర్ మలాసన్ ఉన్నాయి కదా నా కింద.
వాస బిల్కుల్ శాంతిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. చూడు అవతల బ్రిడ్జ్ మీద మొత్తం ఇప్పుడైతే మా నార్మల్ ఖాళీ అయింది, ఫోటోలో తీస్తున్నారు. ఇంకా కింద టర్నింగ్ నుంచి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉంటుంది.
అటు సైడ్ కదా
వాటర్ ఫుల్, అంటే ఒక గేట్ ఎత్తితే ఒక గేట్ ఎత్తితే ఫుల్ వాటర్ వస్తాయి.
చూస్తురు కదా, ట్రాఫిక్ అసలు లేదనుకున్నాము, ఇంకా వ్యూ అవుతుంది అన్న. ఎన్ని గేట్లు ఉన్నాయి అన్న? రెండు, ఒకటి ఓపెన్.
ఒక్కటే ఒక్కటే ఒక్కటే.
సో అయినా పబ్లిక్ అయితే తగ్గుతలేదు, చూస్తురు కదా. ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తుర్రు, చాలా మంది చూసే వాళ్ళు చూస్తుర్రు. ట్రాఫిక్ జామ్ అవుతుంది చూస్తురుగా. అలా అయితే ఇంకొక గేట్ అయితే ఓపెన్ ఉంది మొత్తానికి.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలక.
మీకు ఈ వీడియోలో రెయిన్బో ఏ మినిట్ ఏ సెకండ్ కాడ కనిపించిందో పక్కా కామెంట్ చేయండి చూసిన వాళ్ళు అయితే. చూడు వాటర్ అయిపోతుంది, ఇగో వాటర్ అయిపోతుంది. లాస్ట్ ఒక్క గేట్ ఇగో, ఇగో ఇప్పుడే లాస్ట్ చూస్తురుగా. ఇగో మాకు కొంచెం లేట్ అయింది, ఇగో ఆఫ్ చేసి గేట్లు ఆఫ్ చేసిరని ఏం బాధపడకండి, మళ్ళీ పైకి వెళ్ళి వాటర్ వస్తుంది, గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఇంకెవరైతే చూడలేరో వాళ్ళైతే పక్కా రండి, గేట్లు అయితే 2 డేస్లో ఓపెన్ చేస్తారు. మీరు అయితే మిస్ కాకండి. ఎందు గురించి అంటే వ్యూ జబర్దస్త్ ఉంది. చూడని వాళ్ళు ఎవరున్నా కూడా కంపల్సరీ రండి, ఈ ఫ్లోటింగ్ అయితే మిస్ కాకండి. చేపల గురించి పాయింట్ ఏమైనా చూడు వెళ్తుడు. చేపలు చేపలు చేపలు. ఇప్పుడు అందరు వెళ్ళిపోతారు, గేట్లు బంద్ అయిపోయాయని చెప్పేసి అందరూ రిటర్న్ బ్యాక్. మొత్తం అందరు చూస్తురుగా. మేము వచ్చింది కిందికి ఎందుకు తెలుసా, పైకి వెళ్ళి చేపలు కనిపించాయి కాబట్టి కిందికి వస్తే ఇగో గేట్లు బంద్ అని పడవలు పడవలు కుప్పలు కుప్పలు ఏందన్నా అంతమంది వెళ్ళిపోతున్నారు. ఇగో ఓ ఏం ఇంతమంది ఎక్స్పెక్ట్ చేయలేను అసలు ఇంతమంది.
చూడు ఎంతమంది పెద్ద ఎంత ఎంత పెద్ద చేపలు పడతాయి చూడు, పరిగెడుతురు చూడు వాళ్ళందరూ.
అంటే అట్లాస్ట్కి ఎందుకు వెళ్తున్నా,
అట్లా ఇప్పుడు తేలుతాయి కదా పెద్ద పెద్ద చేపలు.
పైన వెళ్తాయా? అరే ఇంతమంది అన్న,
చూడు మన మల్లేష్ గారు ఉంటాడు, ఇక్కడే ఉంటాడు.
కుప్పలు కుప్పలు ఏందన్నా.
మేము ఇక్కడ కిందికి వచ్చి ఎందుకు తీస్తున్నాం, పైనుంచి ఎందుకు తీస్తున్నాం అంటే ఈ వ్యూ కనిపించదు కాబట్టి మేము కింది సైడ్ వచ్చినాం. మేము వచ్చే లాస్ట్ ఎండింగ్లో గేటు క్లోజ్ అయిపోతుంది. సో మేము
దగ్గరకు వచ్చి చూపిస్తే అంత ఇది ఆలోచన.
మాకు ఇట్లా పైకి వెళ్ళి కిందికి వచ్చేటక్కలా కొంచెం కొద్దిగా లేట్ అయిపోయింది. సో షార్ట్ మేమే స్టార్ట్ చేసినాము.
అరే మల్లేష్,
ఇప్పుడు ఎండ్ కూడా మేమే ఇస్తున్నాం గేట్ల వీడియో. సో చూడండి జనాలు అయితే కుప్పలు కుప్పలు చేపలు పట్టేటోళ్ళు అన్న. సో మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు
వాళ్ళు కూడా చేపలు పట్టడానికి వచ్చిర్రు.
చేపలు పట్టడానికి వచ్చినా అన్న?
లేనా లోకల్ చూడండి అచ్చంపేట లే
ఏ చేప హీరో, అరే
ఏ చేపలు
చూడనీకి వచ్చినాం.
నేను చేపలు పట్టడానికి
పడతావా అన్న నువ్వు? చేపలు పడతాడు ఈయన. మన అచ్చంపేట నుంచి చేపలు పెట్టడానికి వచ్చింది కాక అన్న అయితే చేపలు పట్టడానికి వచ్చిన అచ్చంపేట నుంచి.
లేనా అచ్చంపేట నుంచి వచ్చినాం మేము, అచ్చంపేట నుంచి వచ్చినా ఉన్నా హైదరాబాద్ సికింద్రాబాద్.
ఎన్ని దొరికినాయి అన్న?
అన్న చేపలు పట్టి నీకు రాలే అన్న, నా హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటా ఉన్నా లోకల్ అచ్చంపేట మాది.
Okay okay okay. So అన్న అయితే చేపలు పట్టడానికి రాలేడంట.
చూశాను నేను.
అది ఏందన్న కుప్పలు కుప్పలు ఏందన్నా వాళ్ళు ఏందన్నా?
వాళ్ళు ఇప్పుడు చేపలు పట్టడానికి చూడు ఎలా వెళ్తుంది చూడు పరిగెత్తి. ఓ బాబాయ్
అందరైతే చేపలు పట్టడానికి ఎందు గురించి అంటే గేట్లు క్లోజ్ అయిపోతే చేపలన్నీ మీద తేలుతాయంట, అవి పట్టుకోవడానికి వెళ్తురు. చాలా ఎన్ని ఈ డ్యామ్లో ఎన్ని
చూడు వెళ్తారు లాస్ట్ ఆ ట్యాప్ వరకు వెళ్ళి చూడు, పరుగులు ఆడదాకా వెళ్ళిపోయింది చూడు. అక్కడ గేట్ బంద్ చేసిండ్రు, దాని కిందకి వెళ్తారు ఇప్పుడు.
సో ఈ డ్యామ్లో ఎన్ని తిప్పలు ఉన్నాయో ఈ డ్యామ్లో పాతాళ గంగలో అన్ని తిప్పలు అన్నీ ఇప్పుడు ఈ డ్యామ్లోనే ఉన్నాయి, డ్యామ్ కింద ఉన్నాయి. సో అందరైతే చాలా మంది ఈరోజు ఏమంటారన్నా ఒక పండుగ అనుకోవచ్చు.
రోజు కనీసం వందల క్వింటాల్ క్వింటాల్ చేపలు పడుతుంటాయి కనీసం.
క్వింటాల్ క్వింటాల్ చేపలు, క్వింటాల్ క్వింటాల్ కుప్పలు కుప్పలు చేపలు. ఈరోజు చూడండి మొత్తం చూపిస్తాము. చూస్తారు కదా గేట్లు ఆఫ్ చేయంగానే మొత్తం వాటర్ అంతా ఇట్లా రివర్స్ వెళ్తుంది బ్యాక్. సో గేట్లని మొత్తం బంద్ చేయంగానే చేపలన్నీ ఎగురుతున్నాయి. సో చూస్తారు కదా అందరు లోపలికి వెళ్ళిపోతుర్రు. ఇగో లైన్గా వలలేస్తారు మొత్తం. ఇగో కుప్పలు కుప్పలు మొత్తం జంగలకెళ్ళి పట్టుకోపోతుంది. పాములు గీములు అన్నీ ఉంటాయి ఇలా. కేపైనా మిలిటరీ మిలిటరీ అంటాడు, నాకన్నా వెనక్కెళ్ళి వస్తుండు. ఇగో గేట్ ఇప్పుడే బంద్ చేసిర్రు. ఇగో ఇగో దారి చూపించావన్నా, చూపించాలంటే వెనక్కి ఎందుకు అవుతున్నావు, వెనక్కి వెనక్కి ఎందుకు అవుతున్నావు అంటున్నాను.
నేను చూసుకొని వస్తున్నా.
కేపైనాకు పెద్దగా అయిపోయింది కదా, అయితలేదు, కొంచెం పొట్టు వచ్చింది, దంబడుతుండు. ఇగో గేట్ల కింద ఉన్నాము.
ఇప్పుడు రా.
చిన్న పిల్లలకే ఇస్తుంది కేపీఎన్ అయితే. ఫైనల్గా అయితే మేము చేపల వాళ్ళ పట్టే దగ్గర, చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి తీసి.
ఫ్రెండ్స్ అయితే ప్రస్తుతానికి అయితే వచ్చేసాం డ్యామ్ కిందకి. మొత్తం అప్పుడు నీళ్ళు ఉండే, ఇక్కడ ఈ ప్రదేశం నీళ్ళు ఉండే, ఇప్పుడైతే నీళ్ళు లేవు, మొత్తం అయిపోయినాయి. మీకు చూపించడానికే ఇంత పెద్ద అరే చెమటలేంది చెమటలు
చెమటలు చెమటలు చెమటలు చూడు. ఇంకా కొన్ని వీడియోలు ఎందుకు ఎట్టలేమంటే ఇక అది
మధ్యలో తీరిపోయింది. పైనుంచి రావాలంటే ఆడ నుంచి ఎట్టు వచ్చినాం, ఓన్లీ వ్యూవర్స్ చూపించడం మాత్రమే వచ్చాము. చేపల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారని దగ్గర నుండి చూపెట్టడానికి వచ్చాము. పాపం వాళ్ళు 2 సంవత్సరాల నుంచి వాళ్ళకి చేపలు వాళ్ళ బిజినెస్ లేదు, బతుకులు చాలా తగ్గిపోయింది. రెక్కాడితే డొక్కాడితే అనే పరిస్థితిలో ఉండేటోళ్ళు వాళ్ళు. అలాంటివి చూసిన వాళ్ళు ఇప్పుడు చూపిస్తున్న దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక చేప కోసం ఎంత ఫైట్ చేస్తున్నారో చూడండి, ఇలా కొట్లాడుకుంటుంటారు. పద వెళ్దాం.
దగ్గర అయితే ఇక్కడ చూడండి, ఒక్కొక్కరు వల ఎలా పట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాళ్ళ కట్టేసుకురు వలనైతే తెగిపోకుండా ఊసిపో చేపలు పడ్డారు. ఓ అన్నకైతే పెద్ద పెద్ద చేపలు అయితే పడ్డాయి అలా. అది ఇప్పుడే పడ్డది చేప, ఒక చేప 10 కిలోల చేప అయితే పడ్డది కాకకు. అయ్యో చూడండి ఎట్లా పడుతుంది. ఇదే పవర్ చేసి కింద ఉన్న వీడు. ఏడన్నా లక్ష్మి చేయలేపో. అయ్యో మన లక్ష్మి చెయ్యి చెప్తుంది చూడు. ఇగో మన చెప్పే అదే పడ్డే చేపలు పడ్డే లేదు చూడాలి
అయ్యో బాబు, ఏ హైట్ చూడరా బాబు. ఇది పవర్ ప్లాంట్, ఇది రైట్ పవర్ ప్లాంట్.
అన్నా. ఆ పైకి వెళ్ళి
ఇది పెద్ద టర్మోన్, పెద్ద పెద్ద టర్మోన్స్ పెద్ద పవర్ ప్లాంట్ ఇది. ఫస్ట్ పవర్ ప్లాంట్ ఇదే. నెక్స్ట్ సెకండ్ పవర్ ప్లాంట్ ఇటు సైడ్ మన సైడ్ సెకండ్ పవర్ ప్లాంట్. ఇప్పుడు డైరెక్ట్ మనము కింద అంటే దీనికన్నా పెద్ద పవర్ ప్లాంట్ అది. ఏది లెఫ్ట్ సైడ్ అక్కడ ఉంటుంది ఎంట్రన్స్ గేట్, ఇవి డీజిల్ సెట్, ఇందులో ఎగ్జిట్ వాటర్ ఎక్కడ ఓవర్ఫ్లో అయినా అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాయి వాటర్.
బయటికి వెళ్ళిపోతాయా? బయటికి వెళ్ళిపోతాయా?
వాటర్ లోపలికి బయటకు వెళ్ళిపోతాయి అక్కడ. దాని లోపల నుంచి అప్పుడు వాటర్ ఎక్కువైనప్పుడు దాని లోపలికి వెళ్తుంది పడవలు తీసుకొని చేపలు పట్టడానికి. మరి వాటర్ ఇంకా హైట్ అవుతాయి, ఇంకా ఈ హైట్ ఆ హైట్ వచ్చేస్తే వాటర్ మొత్తం.
ఇగో మన నాగరాజు బ్రో ఉంటాడు కదా, ఇగో ఆయనకైతే రెండు పెద్ద 20 కిలోల చేప పడ్డా కదా అన్న. ఇదిగో చెప్పా పక్కకి 20 కిలోల చేపలు రెండు పడ్డాయి కాకా పండుగ.
చాలా చాలా రోజుల తర్వాత వచ్చిన పండుగ ఇది మనకి.
పెద్ద పెద్ద చేపలు పడ్డాయి కాకకు. అన్నా ఎగిరి అలా పడాయా? మళ్ళీ పడవా? ఇగో 4 చేపలు పడ్డాయి కాకకైతే. సో ఫైనల్గా ఇగో నేను అయితే మన బ్రదర్స్తో అయితే నేను డ్యామ్లకైతే దిగిన. లైవ్ ఇగో చూడండి, ఇగో కింద చేపలు ఎట్లా లైవ్లో తీస్తారు అనేది నేను చూపిస్తా. ఇగో మేము వెళ్తున్నాం ఇగో చేపలు లైవ్ తీయడానికి అయితే. సో మన బ్రదర్ అయితే వేసిండు వల, చూపిస్తా చూస్తుండవు మొత్తానికి. ఇగో వస్తలేడు, ఇగో ఇగో ఆడికెళ్ళి దీపడకలు అరిచిపోయిండు మొత్తం. సో చూస్తారు కదా ఇగో మొత్తం అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ ఉన్నారు. అన్న ఎన్ని రోజులు పడతాయినా చేపలు?
ఒక్కరోజు ఈరోజు లేకపోతే రేపు ఇంకా ఇక్కడ ఎవరు ఉండరు.
ఇది ఒక్క రోజేనా? రేపు ఎవరు ఉండరు ఈడ?
ఇందాకే కదా గేట్స్ కట్ చేసింది.
ఆహా, చేపలన్నీ అయిపోతాయి అంటున్నావా?
అయిపోతుంది.
సో చూస్తురుగా నేనైతే డ్యామ్లో మొత్తం ఇగో మొత్తానికి డ్యామ్లకి అయితే వచ్చేసిన. వాళ్ళు ఇట్లా ఉల్టా పల్టా అవుతుంది. ఇగో ఇంత చాలా మంది ఇబ్బంది పడతారు. ఇగో వేసిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ వేసి. సో మన బ్రదర్కి అయితే చేప పడకుండా కానీ పక్క వాళ్ళ చేప పడితే మెల్లగా లేపేసిండు ఇగో ఒక చేపని. అంటే మీ వల పైన ఆయన వేసిండు కదా, అందుకోసం ఒక చేప స్కిప్ చేసిర్రు. ఇవి ఎన్ని కేజీలు వస్తాయి బ్రో? ఏడా అలా కొట్టుకుంటుంది కదా, నీ వల్ల నాది ఏదో ఒకటి లేపిగో చేప గిడ ఏడా చూపిస్తాను. లైవ్ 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 చేప లైవ్లో పడ్డా కాక తీస్తుంది చేప అయితే పడ్డా ఆడా? ఎందుకు మిస్ అయిందా? వాళ్ళకు పడితే మిస్ ఉండే కదా. ఎట్లాగానో కొట్లాడుతున్నారు వాళ్ళు. చూడండి ఎట్లా కొట్లాడుతున్నారు అందరు కుప్పలు కుప్పలు. డ్యామ్ కింద కాదు గేట్ల కింద ఉన్నాం. మొన్ననేమో గేట్ల పైన ఉన్నామో వాటర్ వదిలినాం, గేట్లు తెరిచినాం. ఇప్పుడు గేట్లు బంద్ చేసిన తర్వాత కింద ఉన్నాం. చూస్తారు లైవ్లో వాటర్లోకి వెళ్ళి చేప తీస్తుంది చూడు కాక అయితే. లక్కీ పర్సన్. ఎనికి నానమ్మకైతే ఒక చేప అయితే పడ్డది. చాలా కష్టాలు ఇగో చేపలు పట్టడం అంటే ఉట్టి కాదు. ఆ తాడు లాగి లాగి ఇగో బుగ్గలు వచ్చినాయి. రెండు చేలు చెట్టు కాక ఇగో మొత్తం ఉట్టి కాదు చేపలు పట్టడం అంటే కష్టం.
చేయకాలేదు.
ఇగో డ్యామ్ కింద ఎంత కుప్పలు కుప్పలు జనాలు చూడండి ఒకసారి. ఎన్ని తెప్పలు దాకా ఉండొచ్చానా?
200 300
ఒక 300 తెప్పలు అంటే మనిషికి 3 చేపలు పడ్డా కానీ 3000 చేపలు. ఒకటి 30 కిలో 40 కిలోలు ఉన్నాయి చేపలు అయితే ఒక్కొక్కటి. చూడండి ఇగో కుప్ప కుప్ప ఉన్నది మొత్తం చేపలు. 4 చేపలు పడ్డాయి కాకకి. చేపలు పడ్డానికి ఇగో వలంతా మొత్తం కాక అయితే జుట్టేస్తుంది. మొత్తం చిక్కు చిక్కు అయిపోయింది వల. చేపలు పట్టడం ఎంత ఈజో కానీ వలను తీయడము వేయడం అయితే చాలా కష్టం. ఇక వల అయితే తీసేస్తారు ఇక మొత్తం.
డ్యామ్ కింద నుంచి ఇంత దగ్గర నుంచి అయితే ఎవరైతే చూపించలేరు. ఇంత కింద ఉన్న డ్యామ్ కిందనే చూడండి, పైకెళ్ళి అయితే ఇంత పబ్లిక్ చూస్తూ కనిపిస్తుంది. ఆ పైకెళ్ళి ఎన్ని కేజీలు ఎన్ని పడ్డాయనా? బ్రో మలాసన పడ్డాయి కదా అన్న. ఎందుకన్నా ఓ అన్నా జర దగ్గర ఒకసారి చూపించుకుంటా, జర్ర లాగే ఇక్కడ జర అలా మలాసన చేపలు జర ఒకసారి. ఓ అమ్మో అన్నా, ఏమన్నా ఒక్కోటి ఎంత ఉంటాయి అన్న అవి? ఓరే ఇద్దరేనా అన్న పట్టింది అవి? అని కానీ ఇద్దరే పట్టిరా? అదృష్టం బాగా దాసిందన్ను నీకు తెప్పకు. అన్నకైతే చాలా పడ్డ చేపలు, 10 చేపల దాకా పడ్డాయి మొత్తం 20-30 కిలోలు ఒక్కోటి. చేపలు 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 మొత్తం చేపలే, చేపల చేపల తెప్పనా అన్న నీది మొత్తం సముద్ర డ్యామ్లో ఉండే చేపలన్నీ నీ బుట్టలనే ఉన్నాయి అన్నా. నీ ఒక్కరివే పట్టినావు అన్నది అవతల ఆయన ఒక్కడే ఒక్క ఆయన ఏందన్నా పేరేందన్నా? పేరు రమణన్న అయితే మొత్తం ఇగో ఏడని చేపలు ఒక్కడే పట్టిండంట. కేపన్ అయితే తెప్పని చూస్తే భయపడతాడు, అందుకే వాటర్ దాకా రాలేడు, చాలా బూలు పడతాడు ఆయన. భయపడతావుగా వాటర్ చూస్తే భయపడతాడు, అందుకే రాలేడు.
నేనే భయపడతా, నాకు ఇవన్నీ అలవాటు, నీకు కొత్త, అర్థమైందా? అందుకోసమే నీకు కొత్త, నాకు పాత. ఓ పండుగ చక్కెర
అన్నా చక్కెర వస్తుందన్నా. సో ఫైనల్గా అయితే 4 చేపలు అయితే మేము పట్టలేము, మనోళ్ళకే పడ్డాయి.
పడ్డాయి, పెద్ద పెద్ద చేపలు పడ్డాయి.
కానీ ఇంట్లో ఎక్కితే ఫీలింగ్ ఎట్లుంది తెలుసా, ఎవరు ఎక్కలేరన్న.
ఏమనిపిస్తుంది కట్టప్ప నీకు?
నెత్తిన వస్తుందన్న, చక్కెర వచ్చినట్లయితే.
నువ్వు అన్నావు కదా అన్నా వెళ్దాం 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 అన్నావు కదా, ఏమైతే నాకు తెలుసు, అందుకు నేను రాలే.
అబ్బా
దోలు తీరిందా?
దూరం తీరింది.
దోలు తీరింది.
ముఖం ఎట్లా అయింది చూడండి అన్న.
నువ్వు ఒక గంటకి నువ్వు ఎట్లంటే పాపం వాళ్ళు చూసి వెనక
అంటే అలవాటు లేదు అన్న. అన్న నేను వాళ్ళ గురించి నేను అంటలేనన్నా, నాకు అలవాటు లేదు ఎప్పుడు. ఈ స్మెల్, ఈ అలలు ఇట్లా ఊగుతున్నాయి కదా, తెప్పంతా ఇక్కడ అక్కడ ఊగుతుంది.
మునిగిపోతే పరిస్థితి ఏంది కట్టప్ప?
నాకు ఈత వచ్చు అన్న, నాకు ఈత వచ్చు.
వచ్చా ఎట్లా ఏడదైంది?
నేనా ఈత అయితే వచ్చు.
మోర్నింగ్ తేరినావా సముద్రంలోనా?
ఈ డ్యామ్లా అన్న పడితే ఈదలేడు అని చెప్పి అన్న రాలేడు.
ఏంది
ఈదలేవని రాలేవు అంతే. ఎన్ని పడ్డాయి అన్న చేపలు?
అదే లాగన్నా జర చూపే.
అన్న పెద్ద చేపలు అన్న, అన్న పెద్ద చేప, పెద్ద పులుసు.
చిన్నది చేప పెద్దది చేప అన్న. ఈయనని చూసి ఆ పాట రాసిర్రు.
పాట రాసిండ్రు.
అన్న అన్న ఏమన్నా ఇప్పుడు వచ్చారా? ఒకటి వేసాను నీళ్ళకు మళ్ళా సోటే మాకు వల్లేవన్నా. అరే అన్నకైతే ఎన్ని చేపలు.
అన్న ఇది యాక్చువల్లీ మాది, ఇది చేయి పెట్టదు.
మాది చేప, చేప మాది, చేప మాది అన్న.
ఈ చేప మనం పట్టుకుందాం. ఈ చేప మాది తీసుకుపోదాం. పోదాం.
అయిపోయి ఖాతాం. ఒక చేప అయితే కిడ్నాప్ చేసినాము. అన్న ఇచ్చేసింది మాకు ఫ్రీ. అన్న ఇచ్చినావా?
ఓకేనా? మాకేంటి అది? మాకేనా? Thank you so much.
మనస్ఫూర్తి అన్నా, మనస్ఫూర్తిగా చెప్తలేడు.
మన అందరికీ అన్న ఇచ్చిండు మన
ఇట్లా ఇట్లా అంటుండ అన్న. అన్న మనస్ఫూర్తిగా చెప్పానా?
అన్న ప్రాణం ఇచ్చేస్తాడు. ఇగో పడ్డ పాపం వాళ్ళ కష్టం, పాపం వాళ్ళ కష్టం.
పెద్దది అన్న, పెద్ద చిన్న చిన్నది.
వద్దు
చూసిరా 20 కేజీలు చేప పట్టినాం.
వచ్చిరా.
పడుగు చూడండి వాటర్ కి తిప్పి అంతా ఊగుతుంది, తింపి తింపి.
అమ్మో బాబు, అమ్మో
అమ్మో ఏందన్నా కేపన్నా ఊగేస్తుండు మొత్తం.
లోపలికి వెళ్ళిపోతుంది ఇది.
ఓ లైట్స్ వేసేసిర్రు.